ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీటీవీ మీడియాకు స్వాగతం.
ఆ గ్రంథాలయ కమిటీ యొక్క పేర్లను మీకు వినిపిస్తాను. అధ్యక్షులుగా శ్రీ కె అయ్యన్న గారు ప్రకటించారు. వారు దురదృష్టవశాత్తు ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు పరమపదించడం జరిగింది. ఆ స్థానం ఖాళీగా ఉంది. శ్రీ ఎండి సలీం గారు ఉపాధ్యక్షులు, ఉమ్మెంతల మహేశ్వర గారు ప్రధాన కార్యదర్శి, ఎం రాఘవేందర్ గారు సహకార్యదర్శి, డి వెంకటేష్ గౌడ్ గారు కోశాధికారి, శ్రీ దుర్గం రాము గారు సభ్యులు, శ్రీ సుక్కసారి బుచ్చిలింగం గారు. ఉదయ మెమోరియల్ స్కూల్ రాలేదా? ఇగ్రా అక్షర స్కూల్ సెకండ్. ఏమంటే వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళు ఇస్తారు, మీరు ఇయ్యడం కాదు. సార్ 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 అట్లాగా సార్, ప్యాడ కూడా ఇవ్వండి, అది కూడా ఇవ్వాలి, మేమంటే కూడా. నెక్స్ట్ దారిక అక్షర రామ దారిక కానివ్వండి, అక్కడ చూడమ్మా. ప్రణవి ఉదయ మెమోరియల్ స్కూల్. మన పండగ మన పిల్లలు.
అది ఇక్కడ ఇచ్చేయి. ఇక్కడ చూడు బిడ్డ.
రాజు శిశు మందిర్ రెడీగా ఉండాలి. సర్వ
క్లాస్ కొట్టండి అమ్మా.
చంద్రశేఖర్ శిశు మందిర్ తీసుకోండి. ఆ తదుపరి ఇగో మీరు కమిటీ మెంబర్స్ ఈ పక్క ఆ పక్క నిలబడండి, నిలబడి బుచ్చిలింగం గారు. శ్రీమతి ప్రభావతి గారు, ఉర్దూ మీడియం జడ్పిహెచ్ఎస్ ప్రభావతి గారు వచ్చిందమ్మా? ప్రభావతి గారు వచ్చారు. చాలా ఆటంకాలు ఉంటాయి, కానీ ఆమె యొక్క ప్రతిభ చేత ఆ పిల్లలకు సింగింగ్లో పాల్గొనేటట్టుగా ప్రోత్సహించింది. ఆ ప్రోత్సహిస్తున్నారు, ఇద్దరు కలిసి సంయుక్తంగా నిర్వహించారు.
ఇక్కడ చూడాలి.
నమోస్తాంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షయోర్భావే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే.
పిలుస్తారు. ఇప్పుడు ఉత్తమ పాఠకులుగా నిర్ణయం చేశారు. మంచిగా మంచిగా లైట్ వేస్తలేనందుకు కరెంట్ ఉందా? మన కమిటీ సభ్యుల వాళ్ళకి అవకాశం అట్లనా? మరి మా పక్కన నిలబడి మాకేం అభ్యంతరం లేదు.
అంటే అది పోయి రోజు చదవడం వల్ల కొన్ని మానసిక స్థితిగతులు మెరుగుపడి వృద్ధాప్యంలో చావాలనే ఆ వ్యక్తి ఈరోజు ఆ పాఠాలు చదివి నేర్చుకోవడం జరిగింది.
చా
కాబట్టి మన గ్రంథాలయం అనేది అంత ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వ్యక్తిని చూసి మీరు ఒక స్ఫూర్తిగా తీసుకోండి. ప్రతి విషయంలో మీరు నెగిటివ్ తీసుకోకండి, పాజిటివ్గా తీసుకోండి. ఇతన్ని తీసుకొని ఇతని జీవితాన్ని నిలబెట్టుకున్నాడు.
ఆ తర్వాత ఎస్ బుజ్జిలింగం గారు మా కమిటీ సభ్యులు, మా కమిటీ సభ్యులు కాబట్టి వారి సన్మానం. సతీష్ గారు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు వారు ఇచ్చినటువంటి ప్యాడ్స్. ఈ ప్యాడ్స్ రేపటి నుంచి పాఠక సలీం గారు ఉపాధ్యక్షులు తప్పనిసరిగా. మరోసారి షీల్డ్ పెద్ద సైజ్ వేస్తాం. శ్రీ వెంకటేష్ గౌడ్ గారు లేరు, గౌడ్ గారు సిద్ధంగా ఉండాలి. కే చంద్ర అమ్మాయి కూడా ఆమెను కూడా రమ్మను, అమ్మగారిని కూడా రమ్మను. రెండు పేర్లు చెప్పినట్టుంది నాకు, ఏది కరెక్ట్? ఈ గ్రంథాలయం యొక్క అటెండర్ శ్రీమతి పుణ్యవతి గారు కూడా సన్మానం అందుకోవాల్సింది కోరుతున్నాం. సార్ మేము పని చెప్తాం అనుకుంటున్నాడు. ఇప్పుడు ఆనంద్ గారికి చేయండి. అమ్మా పుణ్యవతి ఎక్కడున్నావు తల్లి? గొప్పవారిని గురించి ధన్యవాదాలు చెప్పాల్సిందిగా గ్రంథాలయ అధికారిని కోరుతున్నాను.
అందరూ కూడా తల్లిదండ్రులు చెప్పిన మాట, అధ్యాపకులు చెప్పిన మాట వింటే జీవితంలో ముందుకు పోతారు. ఈ యొక్క టెక్నాలజీ మారింది కాబట్టి మనం రాంగ్ సైడ్ పోకుండా రైట్ సైడ్ పోవాలి. తల్లిదండ్రులు చెప్పింది వినాలి, స్కూల్లో టీచర్ చెప్పింది వినాలి. అప్పుడే మీ యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించుకోదలుచుకుంటే మనం ముందుకు వెళ్తాం. అయితే ముఖ్యంగా చదవడం అలవాటు చేసుకోవాలి. పాఠ్యపుస్తకాలతో పాటు దినపత్రికలు, అదేవిధంగా వారపత్రికలు, చదివే యొక్క జర్నల్స్ అన్ని కూడా చదవాల్సిన అవసరం ఉంది. చదువు కూడా సరైన రీతిలో ప్రయాణం చేస్తే ఆ చదువుకు సార్థకత. అంటే మంచి చదువు చదువుకున్నా చెడు మార్గంలో ప్రయాణిస్తే మనం ఇబ్బందుల పాలవుతాం, సమాజం కూడా ఇబ్బందుల పాలవుతుంది. మనమే చూసినాం మన పేపర్లో ఈ ఉగ్రదాడి జరిగింది. ఆ చదువుకున్న వాళ్ళంతా డాక్టర్లు చదివి సొసైటీని బతికించాలని పోయి చంపే ప్రయత్నం చేశారు. వాళ్ళ చదువు నిరర్థకం. డాక్టర్ చదువుకున్నా వేస్ట్, ఇంకెంత చదివినా వేస్ట్. కాబట్టి మీరు కూడా ఏంటంటే చదువుతో పాటు సంస్కారం, దేశభక్తి చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు తోటి వారి మీద దయ, ప్రేమ, శాంతి కలిగి ఉండాలి. మీరందరూ చిన్నపిల్లలు కాబట్టి మీరు ముఖ్యంగా చేయాల్సింది ఒకటే, మీ జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా గురువులు, తల్లిదండ్రులు, తల్లిదండ్రులు చెప్పింది ఖచ్చితంగా అమ్మాయి.
ఈ గ్రంథాలయము అభివృద్ధి చెందుతూ అంటే ఇప్పుడు ఇప్పటి నుంచి ఇంకా అభివృద్ధిలోకి వస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన ప్రధాన కార్యదర్శి గారు ఉమేందర్ ఉమేష్ గారు ఇక్కడ ఉన్నంత వరకు ఎవరో ఒకరిని తీసుకొస్తాడు, ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఏం కావాలో అవి సమకూరుస్తాడు అతను. ఎందుకంటే అతను కార్యదక్షుడు. అంటే ఆ సారు ఏదైనా అనుకున్నాడంటే అది నెరవేరే వరకు పడుకోడు ఆయన, అట్లా ఉంటుంది సార్ది. సార్ ఇప్పుడే వచ్చి చెప్పాడు, ఈ ఇక్కడ గ్రంథాలయానికి ఒక యాభై కుర్చీలు కావాలని చెప్పాడు. నేను ఒక ఇరవై ఐదు కుర్చీలు ఇప్పుడే ఓకే అని చెప్పాను. ఇంకా మిగతా ఇరవై ఐదు కుర్చీలు ఎందుకంటే నేను ఒక్కనే అన్ని ఇప్పిస్తే కూడా బాగుండదు. దాతలు ఏంటంటే నలుగురు పంచుకుంటేనే అందరికీ బాగుంటుందనే ఉద్దేశం వల్ల నేను యాభై వంద ఇప్పించాలని ఉంది, కానీ నేను ఇరవై ఐదు ఇప్పిస్తున్నా, మిగతా ఇంకెవరైనా ఇప్పిస్తే చాలా సంతోషిస్తాను. ఓకే, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ఈ గ్రంథాలయ కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రంథాలయాన్ని గతంలో మా పాత బజార్లో ఉండేది. నేను అప్పుడప్పుడు నేను పొలిటికల్ రాకముందుకే గ్రంథాలయం పోయేవాడిని అప్పుడు. కాకపోతే ఇక్కడ వచ్చినాక నేను ముప్పై సంవత్సరాలు అయింది పొలిటికల్గా వచ్చినాక. దీంట్లో ఎంతోమంది మహనీయులు దీని ఈ గ్రంథాలను ఎంతోమంది పాటుపడి దీన్ని ఇంత డెవలప్ చేయడం జరిగింది. మాజీ సర్పంచులు కానీ, మాజీ పెద్దలు, మంచి మంచి ఇంకోటి వేణుగోపాల్ సార్, రాజగోపాల్ సారు, పెద్దలు అందరి పేరు చాలామంది ఉన్న పేర్లు చదవాలంటే వాళ్ళందరి ప్రోత్సాహంతో ఇంతవరకు తీసుకొచ్చారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవడం. ఇంకో విధంగా ఏంటంటే విద్యార్థులు వాళ్ళ నైపుణ్యత చూస్తే వాళ్ళని చూసి ఇంకా నేర్చుకోవాలి, సమాజం నేర్చుకోవాలి, సమాజాన్ని వాళ్ళని చూసి ఇంకా నేర్చుకోవాలి. ఎందుకంటే గ్రంథాలు అంటే ఇంకా బాగా ఉండాలి, ఎందుకో ఎక్కువ లేరు, ముగింపు సందర్భంగా బాగా ఉండాలి, ఎవరు లేరు. దీన్ని విద్యార్థులను చూసి ఇంకా విద్యార్థులు ఇంకా పేరు తెచ్చుకొని మంచి మంచి పాటలు పాడితే, ఇద్దరు అమ్మాయిలు పాటలు పాడితే చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా వాళ్ళని చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా వాళ్ళని ప్రోత్సహించి ఇక్కడ దాతలు ఇస్తున్నారు కాబట్టి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాం. వారికి కూడా మా గ్రంథాలయ తరఫున విద్యార్థులు.
సో ఈ సార్, this ఈ ప్రోగ్రామ్ చాలా చాలా బాగుంది సార్. స్టూడెంట్స్కి చాలా ఉపయోగపడే ప్రోగ్రామ్ ఇది. వాళ్ళు రాసినటువంటి ఎస్సే రైటింగ్ కానివ్వండి, డ్రాయింగ్ కాంపిటీషన్ కానివ్వండి, పాటల పోటీల ప్రోగ్రామ్ కానివ్వండి, వాళ్ళకి ఎంతో భవిష్యత్తులో చాలా ఉపయోగపడే ప్రోగ్రామ్ ఇది. సో స్టూడెంట్స్ ఈ లైబ్రరీస్ని చాలా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనము పాఠశాలల్లో మన అకాడమిక్ బుక్స్ మాత్రమే చదువుకుంటాము, కానీ లైబ్రరీలో అన్ని రకాల బుక్స్ ఉంటాయి కాబట్టి. అండ్ అవర్ చాలా I think మన అవర్ మన దేశ గొప్ప వాళ్ళ వాళ్ళ జీవిత చరిత్రలు కూడా ఇట్లాంటి ఇలాంటి లైబ్రరీలలో, గ్రంథాలయాల్లో మనకు ఎప్పుడూ కూడా మనకు దొరుకుతాయి. కాబట్టి మనం మన సమయాన్ని కేటాయించి లైబ్రరీలకి, గ్రంథాలయాలకు వచ్చి చదువుకోవడం వల్ల మన జ్ఞానం అనేది పెరుగుతుంది. So we have to increase our knowledge so by using this type of library, sir. And thank you for giving this opportunity. Thank you.
ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం చేసినటువంటి ఉమ్మెంత మహేశ్వర్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క గ్రంథాలయంలో ఒక రెండు సమస్యలు ఉన్నాయని చెప్పారు. ఒకటేమో సంపులో మోటార్ లేదని చెప్పారు, అదేవిధంగా పైకి మెట్లు లేవని చెప్పారు. అన్న మున్సిపల్ కౌన్సిలింగ్ మీటింగ్లో పెట్టి దాదాపు ఒక లక్ష రూపాయలు కావచ్చు, అంతే. మోటార్ ఒక పదహారు వేలు, పదిహేను వేలు, దాదాపు ఒక లక్ష లక్ష ఇరవై వేల రూపాయలు కావచ్చు. మన మున్సిపల్ కౌన్సిలింగ్ మీటింగ్లో పెట్టి కౌన్సిలర్స్ మరియు వైస్ చైర్మన్, చైర్పర్సన్ అందరి యొక్క అనుమతితో ఈ యొక్క పనులను కమిటీలో పెట్టి చేయించడానికి మనం ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మరియు విలేకరులందరికీ, తర్వాత ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ కూడా, పిల్లలందరికీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. కమిటీ వాళ్ళు అందరూ కూడా ఇంత మంచి సహకరించినందుకు, ప్లస్ ఉమ్మెత్తుల మహేశ్వర సార్ గారికి, తర్వాత అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసినటువంటి వారికి. అంటే సార్, కౌన్సిలర్ గారు సతీష్ సార్ గారు అడిగిన వెంటనే మా పిల్లలకి, ఎందుకంటే ఈ బిల్డింగ్ స్టార్ట్ అయింది, కొత్తగా పనులు అయ్యాయి, అన్నీ చక్కగా ఉన్నాయి. కానీ పిల్లలందరూ అడుగుతున్నారు, అన్నీ జరిగాయి కానీ మాకు ప్యాడ్లు ఇప్పించలేరా మేడం అంటే, మేము ఇప్పించం కాదు, ఇక్కడ వచ్చినటువంటి కౌన్సిలర్లు వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళ ద్వారా నేను ఖచ్చితంగా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక మేము ఒక పని చేసాం, మేము కూడా ఒక సాయం చేసాం, అందరి దాతలు అందరి చేతి తగలాలనేసి అడిగిన వెంబడే సార్ ఒక ఇరవై ప్యాడ్లు తెప్పించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.